Sankranti పండుగ కోసం hyderabad వాసులు పల్లెబాట పట్టారు. ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదిహేడు వరకు వరుస సెలవులు రావడంతో పండుగను తమ సొంతూరులో జరుపుకునేందుకు పట్టణం విడిచి పల్లెకు పయనమయ్యారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలకు చెందిన ప్రజలంతా చౌటుప్పల్ మీదుగా అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై వెళ్లాల్సి ఉండడంతో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. hyderabad విజయవాడ జాతీయ రహదారి అలా ఇలా కాదు, వీకెండ్ డేస్లో hyderabad సిటీ రోడ్లు ఎలా ట్రాఫిక్ ఉంటుందో ఇప్పుడు విజయవాడ హైవేపై సేమ్ అదే సీన్ కనిపించింది. సంక్రాంతి సెలవుల్లో ట్రాఫిక్ కామన్ అయినా ఈసారి మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే రెండో శనివారం ఆదివారం కలిసొచ్చింది. దీంతో శుక్రవారం సాయంత్రం నుంచే అందరూ పల్లెబాట పట్టారు. శనివారం తెల్లవారుజామున hyderabad నుంచి లక్షల సంఖ్యలో వాహనాలు ఊళ్ళకు వెళ్లేందుకు రోడ్డెక్కాయి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి, ఉప్పల్ నుంచి, ఎల్బీ నగర్ నుంచి ఇలా అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాలు రామోజీ ఫిలిం సిటీ దగ్గర కలిశాయి. అయితే అక్కడి నుంచి full traffic jam. Hyderabad city శివారు నుంచి విజయవాడ వరకు ఇదే పరిస్థితి. రామోజీ ఫిలిం సిటీ నుంచి విజయవాడ దుర్గగుడికి సాధారణ రోజుల్లో మూడున్నర గంటల్లో వెళ్ళవచ్చు. ఆ జర్నీ అలవాటు పడ్డ వారికి ఇప్పుడు చుక్కలు కనిపించాయి. సంక్రాంతి పండుగ సందర్భంగా సొంత ఊళ్ళకు వెళ్లే వాహనాలతో hyderabad విజయవాడ, hyderabad బెంగళూరు జాతీయ రహదారిపై గంటల తరబడి ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. hyderabad నుంచి ఆంధ్ర, రాయలసీమకు వెళ్లే రహదారులపై ఉన్న టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ శనివారం ఉదయం నుంచి అనూహ్యంగా పెరిగిపోయింది. విజయవాడ రహదారిపై పతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీతో కిలోమీటర్ల పొడవునా వాహనాలు బారులు తీరాయి. నగరం నుంచి పండుగకు తమ గ్రామాలకు వెళ్లేవారు శుక్రవారం సాయంత్రం నుంచి పల్లెబాట పట్టడంతో ఒకేసారి జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు వాహనాలు చీమల బారును తలపిస్తున్నాయి. hyderabad విజయవాడ జాతీయ రహదారిపై శనివారం సాయంత్రం వరకే ఐదు వేల వాహనాలు క్రాస్ అయినట్లు పతంగి టోల్ ప్లాజా వర్గాల సమాచారం. రద్దీని నియంత్రించేందుకు టోల్ ప్లాజా సిబ్బంది ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు అష్టకష్టాలు పడుతున్నారు. సాధారణ రోజుల్లో పదిహేను వేల నుంచి ఇరవై వేల వాహనాలు వెళ్తాయని, అయితే ఈసారి సంక్రాంతి సందర్భంగా శుక్రవారం సాయంత్రం వరకు ఒక్కరోజే యాభై ఐదు వేల వాహనాలు వెళ్ళినట్లు టోల్ ప్లాజా వర్గాలు చెప్పాయి. ఇలా ఉండగా ప్రతి శనివారం తెల్లవారుజాము నుంచే నగరంలో M G B S, J B S, Dilsukh Nagar, L B Nagar జంక్షన్లు ప్రయాణికుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. వాహనాల రద్దీ కారణంగా పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలను సూచిస్తున్నారు. ఆదివారం మరింత ట్రాఫిక్ తలెత్తే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఊళ్ళకు వెళ్లే ప్రయాణికులకు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
ఇక hyderabad నుంచి రాయలసీమ వైపు వెళ్లే వాహనాలతో బెంగళూరు హైవే కూడా రద్దీగా మారింది. ఈ రూట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వాహనాలు సాయంత్రం ఐదు గంటల వరకు వెళ్ళినట్లు అంచనా వేస్తున్నారు. ఇక hyderabad నుంచి వరంగల్, కరీంనగర్, నిజామాబాద్ రహదారుల్లోనూ విపరీతమైన రద్దీ కనిపించింది. మొత్తంగా hyderabad నుంచి శనివారం సాయంత్రం ఐదు గంటల వరకు ఏకంగా లక్ష వాహనాలు నగరం దాటి వెళ్ళినట్లు అంచనా వేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు, సంక్రాంతి పండుగ కోసం hyderabad వాసులు పల్లెబాట పట్టారు. దీంతో విపరీతమైన రద్దీ పెరిగినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, సంక్రాంతి పండుగ కుటుంబ సమేతంగా పల్లె వాతావరణంలో సొంతింట్లో చేసుకోవాలనేటటువంటి కుతూహలంతో నగరవాసులు పెద్ద ఎత్తున ముందస్తుగానే వారం రోజుల ముందస్తుగానే ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్లో కావచ్చు రిజర్వేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ పండుగ తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద పండుగగా సంక్రాంతిని చూస్తారు. ఈ వారం రోజులు అంటే రెండవ శనివారం అలాగే ఆదివారం ఈ పండుగ సెలవులతో పాటు కలిసి రావడంతో పెద్ద ఎత్తున సొంత ఊర్లకు తరలి వెళ్తున్నారు. రెండు టూ డేస్ ఎక్కువగా అక్కడ స్టే స్టే చేయడానికి ఇష్టపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిన్నటితో కంపేర్ చేస్తే ఇవాళ కొంత రద్దీ తగ్గింది. పూర్తి స్థాయిలో అటు రిజర్వేషన్ అయినటువంటి ఆర్టీసీ బస్సుల్లో కూడా అన్రిజర్వ్ రిజర్వేషన్ చేసుకొని వారు కూడా నిలబడి వెళ్లేందుకు కూడా కొంత ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ కుటుంబ సమేతంగా ఈ యొక్క పండుగను ఏడాది కాలం పాటు hyderabadలో గడిపి ఏ పండుగకు ఇళ్లకు వెళ్ళనటువంటి ఇళ్లకు వెళ్లేందుకు పెద్దగా ప్రియారిటీ ఇవ్వనటువంటి నగరవాసులు సంక్రాంతి వచ్చిందంటేనే ముందస్తుగానే ప్లాన్ చేసుకొని సొంత ఊర్ల బాట పట్టారు. దీంతో అటు టోల్ ప్లాజాల వద్ద రికార్డు స్థాయిలో కూడా వాహనాల ఎంట్రీ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో టోలింగ్ టోల్ బూత్ టోల్ సిబ్బంది కూడా ఎక్కువ శ్రమించాల్సి వస్తుంది. దాదాపు రెండు కిలోమీటర్ల మేర కూడా ఈ యొక్క వాహనాలు నిలిచిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు ఆర్టీసీ బస్సులు ప్రత్యేకంగా తెలంగాణ ఆర్టీసీ ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులు నడుపుతున్నప్పటికీ సాధారణ షెడ్యూల్లో నడిచేటటువంటి బస్సుల్లో మహాలక్ష్మి పథకం అందుబాటులో ఉంది. ప్రత్యేకంగా నడిచేటటువంటి బస్సుల్లో యాభై శాతం ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ఆర్టీసీ బస్సులతో పాటుగానే అటు ప్రైవేటు ట్రావెల్స్ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క అటు విజయవాడ, గుంటూరు, అలాగే విశాఖపట్నం, శ్రీకాకుళం లాంటి ప్రాంతాలతో పాటుగానే ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి ప్రత్యేకంగా అటు నల్గొండ, మిర్యాలగూడ, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడ వెళ్ళేటటువంటి వాసులు కావచ్చు, ఆ జిల్లా వాసులు కావచ్చు, అలాగే ఇంటర్ స్టేట్కి సంబంధించి ఏపీకి వెళ్ళేటటువంటి ప్రయాణికుల తాకిడి కూడా కొంత పెరిగింది. వీకెండ్లో ఎక్కువగా ఎవ్రీ వీకెండ్లో కూడా కొంత నల్గొండ వాసులు నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం అలాగే కొత్తగూడెం వెళ్ళేటటువంటి జిల్లా వాసులు అయితే రెగ్యులర్గా తాకిడి ఉంటుంది. నియర్ బై ఉండడంతో దాదాపు రెండున్నర మూడు గంటలతో వెళ్ళేటటువంటి సమయం పట్టేది. ఇప్పుడు అత్యధికంగా నగరవాసులు అటు ఏపీకి ఇటు తెలంగాణలోని ఉమ్మడి జిల్లాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతుండడంతో అటు సొంత వాహనాలు, ప్రైవేట్ ట్రావెల్స్, అలాగే ఆర్టీసీ బస్సుల రద్దీ పెరగడంతో టోల్ ప్లాజాల వద్ద, అలాగే ఈ యొక్క విజయవాడ హైవే కూడా పూర్తిగా కొంత రద్దీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నెమ్మదిగా ఈ యొక్క వాహనాలు కలుగుతూ కదులుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉన్నాం. ఇక్కడి నుంచి అటు ఖమ్మం ఖమ్మం భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం, సత్తుపల్లి, మధిర, ఇల్లందుకు వెళ్ళేటటువంటి బస్సులతో పాటుగానే నల్గొండ, మిర్యాలగూడ, సూర్యాపేట వెళ్ళేటటువంటి బస్సులు, అలాగే తిరుపతి, నెల్లూరు వెళ్ళేటటువంటి బస్సులు ప్రత్యేకంగా తెలంగాణ ఆర్టీసీ నడుపుతూ ఉంది. ఇక్కడికి ముందస్తుగానే రిజర్వేషన్ చేసుకున్నటువంటి ప్రయాణికులు సాఫీగా వెళ్తున్నారు. ఏ టైంకు ఏ ఎక్కడి నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ, ఏ టైంకు బయలుదేరుతుంది బస్సు అనేది కూడా పూర్తి వివరాలు తెలంగాణ ఆర్టీసీ వారికి నేరుగా మొబైల్కు మెసేజ్ పంపుతుంది. ఆ సర్వీస్ నెంబర్తో పాటుగానే పూర్తి వివరాలు వస్తాయి. ఆ సమయానికి ఆ స్టేజ్లో వారికి వచ్చినటువంటి మెసేజ్ డీటెయిల్స్ ఆ బస్సు డ్రైవర్కి చెప్పినట్లయితే స్మార్ట్ మీటర్ ద్వారా ఆ ఎంట్రీ చేసుకుంటారు. అందులో ఉన్నటువంటి ఖాళీ సీట్లను కూడా ఆ యొక్క మెసేజ్ ద్వారా తెలియపరిచేటటువంటి సదుపాయం కల్పించారు. అయితే సుదూర ప్రాంతాలకు వెళ్ళే వారికి కొంత ఆ రిజర్వేషన్ చేసుకోనటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో వారు కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చివరి నిమిషాన ఈ యొక్క ప్రయాణం నిర్ణయం నిర్ణయం తీసుకోవడంతో కొంత ఇబ్బందులు తప్పడం లేదు వారికి. పూర్తి స్థాయిలో కూడా ఆ బస్సు సౌకర్యం ఆర్టీసీ సిబ్బంది అన్ని రకాల ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా కొంత రిజర్వేషన్ చేసుకోనటువంటి పబ్లిక్ కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఎల్బీ నగర్ చౌరస్తా నుంచి అటు ఆర్టీసీ బస్సులు, అలాగే ప్రైవేట్ ట్రావెల్స్, సొంత వాహనాలు ఈ రెండింటిని ప్రిఫర్ చేయనటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో కుటుంబ సమేతంగా వారి యొక్క కార్లు అలాగే వాహనాల ద్వారా కూడా వెళ్లేందుకు ప్రియారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. అమ్మ, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఏంటి, ఎక్కడ వెళ్తున్నారమ్మా?
మధిర మధిర మధిర
మధిర. ఓకే, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు ఇక్కడ, ఏంటి,
పొద్దున్న నుంచి అండి, ఏడు అర్ధగంట అర్ధగంట.
ఎందుకు ఇంతసేపు వెయిట్ చేస్తున్నారు? బస్సులో వస్తున్నప్పటికి కూడా సీట్లు లేవా? మీరు రిజర్వేషన్ చేసుకోలేదా ఏంటి?
స్వీట్లు లేవండి, స్వీట్లు లేవు, రిజర్వేషన్ చేయించుకో.
ఎందుకు లాస్ట్ నిమిషంలో ఈ డిసైడ్ చేసుకున్నారా ఏంటి ప్రయాణం?
అవును అవునండి.
పాపకి సెలవులు రాక ఇప్పుడు బయలుదేరాల్సి వచ్చింది.
ఓకే, ఎంతసేపు అవుతుంది? గంట అవుతుందా సార్? మీరు హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎందుకు సీట్లు ఎంత సమయం పడుతుంది మీరు మధిర వెళ్ళడానికి?
ఆరు గంటలు పడుతుంది.
ఆరు గంటలు. ఈ నిలబడి వెళ్ళాలంటే కొంత ఇబ్బంది తలెత్తుతుంది.
ఇబ్బంది మరి తప్పదండి, పండుగ సీజన్ కాబట్టి ఓర్చుకోవాలి అంతే.
సీట్ల కోసం వెయిట్ చేస్తున్నారు, ఖాళీగా వచ్చే బస్సు కోసం.
అంతేనండి, సీట్ల కోసం వెయిటింగ్.
సీట్లు లేక అరగంట నుంచి ఆగిపోతుంది.
అంతే.
ఓకే, రిజర్వేషన్ చేసుకోకపోవడంతో చివరి నిమిషాన ఈ యొక్క ప్రయాణం నిర్ణయించుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి. ముందస్తుగానే రిజర్వేషన్ చేసుకుంటే సీట్లు దొరికేవి. ఈ యొక్క సీట్లు దొరకకపోవడం కారణంగా కూడా దాదాపు గంట నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ అనేది కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ప్రయాణికులు ఇక్కడికి చేరుకున్న వెను వెంటనే కూడా పూర్తి స్థాయిలో వారికి అనౌన్స్మెంట్ ద్వారా వారి యొక్క బస్సు యొక్క సర్వీస్ నెంబర్ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసింది ఆర్టీసీ. అన్ని రకాల సదుపాయాలను చేసినప్పటికీ కూడా కొంత ఇబ్బందులు తప్పడం లేదు.
Right
ప్రత్యేకంగా ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసినప్పటికీ వారి యొక్క కొంత ఇబ్బందులు తప్పడం లేదనేది కూడా ప్రధానంగా చెప్తా ఉన్నారు. ఇంటిల్లి పాదితో ఈ యొక్క సంక్రాంతి సందడి చేసుకోవాలనేటటువంటి భావనలో నగరవాసులు సొంతూర్ల బాట పట్టారు. దీంతో జాతీయ రహదారులు కిక్కిరిసిపోయాయి. నిన్నటితో పోలిస్తే కొంత రష్ తగ్గింది. నిన్ననే దాదాపుగా మ్యాక్సిమం పబ్లిక్ కూడా వెళ్ళిపోయి నగరాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. వారం రోజుల సెలవు రావడంతో కంటిన్యూగా అక్కడ కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే సంక్రాంతి అంటేనే పెద్ద ఎత్తున పిండి వంటలు, అలాగే నాన్ వెజ్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు కాబట్టి దానికి ముందుగానే ప్లాన్ చేసుకున్నారు.
right
కుటుంబ సమేతంగా ఈ యొక్క పండుగను సెలబ్రేట్ చేసుకోవాలనేటటువంటి భావనలో కూడా నగర ప్రజలు ఉన్నారు. దాంతో పాటుగానే వారు ప్లాన్ చేసుకున్న విధంగానే ఇక్కడికి చేరుకొని ప్రయాణాన్ని చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Vijay.
right thank you Raju.